చామంతి ఫీజు కట్టలేని స్టూడెంట్స్కి హెల్ప్ చేద్దామని చెప్పి కాలేజ్లో ఫెస్ట్ ఏర్పాటు చేద్దామని ప్రిన్సిపల్ గారిని అడుగుతుంది. ఇక దాంతో ప్రిన్సిపల్ గారు, నేను ఇప్పుడే నా డిసిజన్ని చెప్పలేను, చైర్మన్ గారిని కూడా ఒక మాట అడిగిన తర్వాత నా నిర్ణయాన్ని చెబుతాను అని చెప్పి అంటూ ఉంటారు. ఆ తర్వాత చైర్మన్ గారు కూడా పర్మిషన్ ఇచ్చారు, కానీ స్పాన్సర్స్ని తెచ్చుకోవాల్సింది మాత్రం మీరే అని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పడంతో అప్పుడు ప్రేమ్ కూడా నీకు సపోర్టుగా ఉంటాడని చెప్పడంతో చామంతి ప్రేమ్తో తనకున్న ప్లాన్స్ గురించి డిస్కస్ చేస్తూ, బాబు మన కాలేజ్లో బాగా డబ్బున్న వాళ్ళు చదువుతున్నారు కదా, డబ్బున్న వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వెళ్ళి స్పాన్సర్షిప్ చేయమని అడిగితే అప్పుడు మనకి బోలెడంతా డబ్బు వస్తుందని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అవును చామ్, అది నిజంగా మంచి ఆలోచన. నా దగ్గర ఇంకొక ఆలోచన కూడా ఉంది. అదేంటంటే ఆల్రెడీ ఈ కాలేజీలో చదివి ఫారెన్కి వెళ్ళిపోయిన స్టూడెంట్స్ ఉంటారు కదా, అలా ఫారెన్లో చదువుతున్న స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళను స్పాన్సర్ చేయమని అడిగితే అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చేస్తారని నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామంతి, అవును బాబు ఇది చాలా మంచి ఐడియా, అయితే ఇప్పుడే ఫారెన్లో ఉన్న స్టూడెంట్స్ అందరి పేరెంట్స్ నెంబర్స్ని నేను కలెక్ట్ చేస్తాను అని చెప్పి చామంతి ప్రిన్సిపల్ గారి దగ్గర నుండి ఓల్డ్ స్టూడెంట్స్ కాంటాక్ట్ లిస్ట్ అంతా కూడా సేకరిస్తుంది. ఇకప్పుడు ఇదంతా చూస్తున్న నిషా రమాదేవికి ఫోన్ చేస్తుంది. ఆంటీ, ఆ చామంతిని ఎలాగైనా సరే అందరి ముందు నవ్వుల పాలు చేద్దామనుకుంటూ ఉంటే అది అసలు ఒక్క క్షణం కూడా గ్యాప్ ఇవ్వకుండా ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంది. కాలేజ్లో ఫీజు కట్టలేని స్టూడెంట్స్ అందరికీ ఫీజులు కడతానని చెప్పి అది ప్రిన్సిపల్ గారికి చెప్పింది. అందుకోసమని కాలేజ్లో ఒక ఫెస్ట్ని కూడా ఏర్పాటు చేస్తుంది. ఆ ఫెస్ట్కి స్పాన్సర్స్ ఇచ్చే డబ్బు ద్వారా పేద విద్యార్థులందరికీ కూడా ఫీజు కట్టాలని అనుకుంటుంది. అదే కనుక జరిగితే అది ఇంకా ఈ కాలేజ్లో మంచి పేరు తెచ్చుకుంటుంది. అందరూ కూడా దాన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. అదే ఒకవేళ స్పాన్సర్స్ ఎవరో ముందుకు రాకపోతే అప్పుడు అందరి ముందు అది నవ్వుల పాలవుతుంది అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఫారెన్లో చదువుతున్న స్టూడెంట్స్ పేరెంట్స్ లిస్టును కూడా అది కలెక్ట్ చేసింది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పాన్సర్షిప్ అడగాలని అనుకుంటుంది. ఆ లిస్టుని మీకు కూడా నేను పంపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కరు కూడా స్పాన్సర్ చేయడానికి వీల్లేదు. అలా ఎవరు ముందుకు రాకపోతేనే చామంతికి కాలేజ్లో బ్యాడ్ నేమ్ వస్తుంది. నేను అనుకున్నది సాధించగలుగుతాను అని చెప్పి నిషా అంటూ ఉంటే, తప్పకుండా నిషా, వాళ్ళెవరూ స్పాన్సర్ చేయకుండా నేను మాట్లాడతాను కదా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చామంతి లిస్ట్లో ఉన్న మొదటి స్టూడెంట్ పేరెంట్స్ దగ్గరికి వెళ్తుంది. సార్, నా పేరు చామంతి సార్, లా కాలేజ్ స్టూడెంట్ని అని చెప్పి తన డీటెయిల్స్ అన్నీ చెప్పిన తర్వాత, కాలేజ్లో మేము ఒక ఫెస్ట్ని కండక్ట్ చేస్తున్నాము, మీరు స్పాన్సర్షిప్ చేస్తే బాగుంటుంది సార్, నేను ఒక మంచి పని కోసమే ఈ ఫెస్ట్ని కండక్ట్ చేస్తున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉండడంతో ఇకప్పుడు ఆ స్టూడెంట్ వాళ్ళ ఫాదర్, మంచి పని చేయడానికైతే నేను ఎప్పుడూ కూడా ముందుంటాను చామంతి, చెప్పండి నేను మీకు ఎటువంటి హెల్ప్ చేయాలని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో చామంతి, మేము కండక్ట్ చేయబోయే ఫెస్ట్లో మీరు స్పాన్సర్షిప్ చేయాలి సార్, అలా చేసినట్లయితే ఆ డబ్బుతో మేము పేద విద్యార్థులకు ఫీజు కడతాము, మీ వల్ల వాళ్ళందరూ కూడా చదువుకోగలుగుతారు, ప్లీజ్ సార్ దయచేసి ఒప్పుకోండి అని చెప్పి చామంతి అంటూ ఉంటే, తప్పకుండా చామంతి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇంతలో రమాదేవి అతనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. మేడం చెప్పండి మేడం అని చెప్పి అతను అంటూ ఉంటే, మీ దగ్గరికి ఇప్పుడే చామంతి అని ఒక అమ్మాయి వచ్చింది కదా అని రమాదేవి అంటూ ఉంటుంది. అవునండి ఇప్పుడే నా దగ్గరకు వచ్చింది అని అతను అంటూ ఉంటే, అప్పుడు రమాదేవి, ఎట్టి పరిస్థితులను అది అడిగినట్టుగా మీరు స్పాన్సర్షిప్ చేయకండి, మీరు కనుక స్పాన్సర్షిప్ చేస్తే అప్పుడు మీకే నష్టం. అది గతంలో కూడా ఇలాగే చాలామందిని స్పాన్సర్షిప్ పేరుతో మోసం చేసింది. ఆ డబ్బులన్నీ దొంగిలిద్దామన్న ఆలోచనతోనే అది సంఘసేవ చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తూ మీ దగ్గర డబ్బులు నొక్కేయాలని చూస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండమని మిమ్మల్ని హెచ్చరించడం కోసమని ఫోన్ చేస్తున్నాను అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరెవరో కానీ సమయానికి నాకు హెల్ప్ చేశారు అని చెప్పి అతను రమాదేవికి thanks చెప్తూ, సారీ చామంతి, నేను స్పాన్సర్షిప్ చేయడం కుదరదు అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి సార్ ఇప్పుడే కదా మీరు ఒప్పుకున్నారు అని చామంతి అంటూ ఉంటే, కానీ ఇప్పుడు ఒప్పుకోవడం లేదని చెప్తున్నాను కదా, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకమ్మా, వెళ్ళిపోయి ఇక్కడి నుండి అని చెప్పి అతను చామంతిని బయటకు పంపించేస్తాడు. ఇదేంటి ఈయనే కదా ముందు ఇస్తానని అన్నాడు, మరి ఇప్పుడేంటి ఇవ్వనని అంటున్నాడు అని చెప్పి చామంతి మరొక వ్యక్తి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు రమాదేవి అతనికి కూడా ఫోన్ చేసి అలాగే చామంతికి డబ్బులు ఇవ్వద్దని చెప్పడంతో అప్పుడు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా వాళ్ళెవరూ కూడా స్పాన్సర్షిప్ ఇవ్వడానికి ముందుకు రాకపోవడంతో చామంతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ చామంతితో, చామ్ నువ్వేం బాధపడకు, నువ్వు చేయబోయేది మంచి పని కాబట్టి ఆ భగవంతుడు ఖచ్చితంగా నీ పక్కన ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటాడు.
పదచాం ఇంటికి వెళ్దాం, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి కాలేజ్ అయిపోయిన తర్వాత ప్రేమ్ అంటూ ఉంటాడు. వద్దు బాబు, నేను అలా గుడికి వెళ్ళి వస్తాను అని చెప్పి చామంతి ప్రేమ్ని వెళ్ళిపోమని చెప్తుంది. అలా చామంతి గుడికి వస్తూ ఉంటే దారిలో ఒక పెద్దాయనకు యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక దాంతో చామంతి ఎంతగానో కష్టపడి అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. అతనికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగిన తర్వాత డాక్టర్స్, ఒక అమ్మాయి మీ ప్రాణాలు కాపాడింది సార్, లేకపోతే చాలా సీరియస్ అయ్యి ఉండేది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ఎవరండి నాకు సాయం చేసిన ఆ అమ్మాయి అని చెప్పి ఆ పెద్దాయన అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అదిగో ఆ అమ్మాయి అని చెప్పి వాళ్ళు చామంతి వైపు చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో చామంతి వచ్చి ఇప్పుడు ఎలా ఉందండి మీకు అని చెప్పి అడుగుతూ ఉంటే, చాలా బాగుంది తల్లి, సమయానికి వచ్చి నా ప్రాణాలు కాపాడావు అని చెప్పి చామంతిని అతను పొగుడుతూ ఉంటాడు. ఇంతకీ నువ్వు ఏం చేస్తావు అని చెప్పి ఆ పెద్దాయన అడుగుతూ ఉంటే, నేను లా స్టూడెంట్ని అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అమ్మ, నువ్వు ఏమనుకోకపోతే నన్ను సాయం చేసినందుకు నీకు కూడా ఏదో ఒక సాయం చేయాలని అనిపిస్తుంది. ఇదిగోమ్మా ఈ డబ్బు తీసుకో అని చెప్పి అతను చామంతికి డబ్బిస్తూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, అయ్యో వద్దు సార్, నేను డబ్బుల కోసం మిమ్మల్ని కాపాడలేదు, సాటి మనిషిగా మాత్రమే సాయం చేశాను అని చెప్పి చామంతి డబ్బులేవి వద్దని చెప్పి పెద్దాయనకు జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చామంతి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే చాలా మంచి అమ్మాయిలాగా అనిపిస్తుంది. తన గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలని చెప్పి ఆ పెద్దాయన అనుకుంటాడు. ఎలాగైనా సరే తనకి ఏదో ఒక విధంగా సాయపడాలని పెద్దాయన అనుకొని చామంతి గురించి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోవైపు చామంతి ఫెస్ట్ దగ్గరికి వస్తున్నప్పటికీ ఎవరు కూడా స్పాన్సర్స్ ముందుకు రాకపోవడంతో ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ప్రేమ్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. వద్దు చామ్, నువ్వు బాధపడకు, ఖచ్చితంగా ఆ దేవుడు ఆఖరి నిమిషంలో ఏదో ఒక దారి చూపిస్తాడు అని చెప్పి అంటూ ఉంటే నిషా ఎంతగానో ఆనందపడిపోతూ, ఈ చామంతిని నమ్ముకొని మీరంతా తను ఫీజు కడుతుందని చాలా సంబరపడిపోయారు కదా, కానీ ఇప్పుడు చూడండి ఒక్కరంటే ఒక్క స్పాన్సర్ కూడా ముందుకు రాలేదు. మరి అటువంటప్పుడు కాలేజ్కి అమౌంట్ వచ్చేదెప్పుడు, మీ అందరి ఫీజులు ఈ చామంతి కట్టేదెప్పుడు అని చెప్పి నిషా నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రిన్సిపల్ గారు కూడా, ఏమ్మా చామంతి, ఏంటమ్మా ఇది, నీ మీద నమ్మకంతో ఫెస్ట్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చాను, కానీ ఇప్పటి వరకు ఒక స్పాన్సర్ కూడా ముందుకు రాలేదు. అటువంటిది నువ్వు ఇదంతా ఎలా చేస్తావో, వీళ్ళందరి ఫీజులు ఎలా కడతావో అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇక అప్పుడే చామంతి కాపాడిన పెద్ద మనిషి కాలేజ్కి వస్తారు. నమస్కారం రావు గారు అని చెప్పి ప్రిన్సిపల్ గారు అతన్ని చూడగానే షాక్ అవుతూ ఉంటారు. మీలాంటి గొప్ప వ్యక్తి మా కాలేజ్లో అడుగు పెట్టడం మా కాలేజ్ చేసుకున్న అదృష్టం అని చెప్పి చామంతి కాపాడిన ఆ పెద్ద ఆయన్ని ప్రిన్సిపల్ గారు పొగుడుతూ ఉంటారు. ఇక అప్పుడు ఆ పెద్ద ఆయన, నేను స్పాన్సర్షిప్ ఇవ్వడానికి వచ్చాను. చామంతి అనే అమ్మాయి ఈ కాలేజ్లో ఫెస్ట్ నిర్వహిస్తుంది కదా, అందుకే నా వైపు నుండి స్పాన్సర్ చేయడానికి వచ్చాను అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇందుకు మీరు ఎంత అమౌంట్ని స్పాన్సర్ చేస్తున్నారు సార్ అని చెప్పి ప్రిన్సిపల్ గారు అడగడంతో అప్పుడు ₹1 కోటి అని చెప్పి ఆ పెద్దాయన అంటూ ఉంటారు. అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. చామంతి ఒక మంచి పని కోసం పేద విద్యార్థుల ఫీజు కట్టడం కోసమే కదా తను ఈ ఫెస్ట్ నిర్వహిస్తుంది. అందుకే నేను నా వంతు సాయంగా స్పాన్సర్షిప్ ఇస్తూ ₹1 కోటి అమౌంట్ని స్పాన్సర్షిప్గా ఇస్తున్నాను అని చెప్పి ఆ పెద్దాయన అనగానే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. చామంతి, ఈరోజు నీ మంచితనం వల్లే మనకి స్పాన్సర్షిప్ దొరికింది. ₹1 కోటి స్పాన్సర్షిప్ కాబట్టి ఇంకా ఎవరూ కూడా మన కాలేజ్కి స్పాన్సర్ చేయాల్సిన అవసరం లేదు. మన ఫీజులన్నిటికీ కూడా డబ్బులు వచ్చేసినట్టే అని చెప్పి అక్కడున్న స్టూడెంట్స్ అందరూ కూడా చామంతికి చెప్పడంతో చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. కాలేజ్ మొత్తం కూడా చామంతికి జేజేలు పలుకుతూ ఉంటారు.
ఇదంతా చూస్తున్న నిషా ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.